మన దాయాది దేశం పాకిస్థాన్ గురించి మనలో చాలా మందికి అసలు వాళ్ళ దేశంలో ఏముంటుంది ఏంటి అనేదే తెలియదు. ఈరోజు నేను మీ ముందుకు పాకిస్థాన్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తీసుకొచ్చాను. Pakistan national game field hockey. Sohail Abbas అనే డిఫెండర్ ప్రపంచంలోనే అత్యధిక గోల్స్ స్కోర్ చేశాడు. తను స్కోర్ చేసిన గోల్స్ నెంబర్ ఎంతో తెలుసా? Three hundred and forty eight. ప్రపంచంలోనే హైయెస్ట్ మౌంటైన్స్ హిమాలయాస్లో ఉన్నాయి. అండ్ దాంట్లో ఫస్ట్ తెలుసు కదా మనందరికీ, మౌంట్ ఎవరెస్ట్. మరి సెకండ్ హైయెస్ట్ కే టూ ఎక్కడుందో తెలుసా? అది పాకిస్తాన్లో ఉంది. అండ్ దాని హైట్ ఎంతో తెలుసా? ఎనిమిది వేల ఆరు వందల పదకొండు మీటర్లు. మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ పాకిస్తాన్ గురించి మీకు తెలుసా? పాకిస్తానీ నేషనల్ డిష్ నిహారీ. నిహారీని ఒక అరబిక్ వర్డ్ నిహార్ నుంచి డిరైవ్ చేశారు. నిహార్ అంటే మార్నింగ్. సో నిహారీని ఫస్ట్ మీల్గా తీసుకుంటారు అండ్ దీన్నే వాళ్ళు నేషనల్ డిష్గా అనౌన్స్ చేసుకున్నారు కూడా. ప్రపంచంలో మనందరికీ తెలిసి సెవెన్ వండర్స్ మాత్రమే ఉన్నాయి. కరకోరం అనే హైవే పాకిస్తాన్లో ఉంది అండ్ దాన్ని ఎయిత్ వండర్గా కూడా పిలుస్తారు. ఎందుకంటే అది సముద్ర మట్టానికి నాలుగు వేల ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో నిర్మించబడింది కాబట్టి. జనరలీ మనకు డబ్బులు కావాలంటే ఏం చేస్తాం? ఏటీఎంకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుంటాం. ఎందుకు ఏటీఎం గురించి మాట్లాడుతున్నా అంటే పాకిస్తాన్లో కుంజీరా పాస్ అనే పాయింట్ దగ్గర నాలుగు వేల ఆరు వందల తొంభై మూడు మీటర్ల ఎత్తులో the National Bank of Pakistan ఒక ఏటీఎంని అక్కడ ఇన్స్టాల్ చేశారు. అండ్ అది ఎంత పర్ఫెక్ట్గా ఇన్స్టాల్ చేశారంటే మైనస్ ఫార్టీ డిగ్రీ సెల్సియస్లో కూడా వర్క్ చేసే విధంగా ఇన్స్టాల్ చేశారు. ఇది చాలా చాలా సర్ప్రైజింగ్గా ఉంది కదా. ఇవండి పాకిస్తాన్ గురించి నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. మరో రోజు మరో కంట్రీతో నేను మీ ముందుకు వస్తాను.